Telugu calendar.org YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు. మే 7, 2025 Telugu Panchangam. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, బుధవారం. సూర్యోదయం ఉదయం 5:40, సూర్యాస్తమయం సాయంత్రం 6:28. ఈరోజు తిథి దశమి, ఉదయం 10:19 వరకు. నక్షత్రం పుబ్బ, సాయంత్రం 6:17 వరకు. యోగం వ్యాఘాత, మరుసటి రోజు తెల్లవారుజామున 1:05 వరకు. కరణం గరిజ, ఉదయం 10:19 వరకు. వణిజ రాత్రి 11:21 వరకు. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 12:04 నుండి 1:40 వరకు. గుళిక కాలం ఉదయం 10:28 నుండి మధ్యాహ్నం 12:04 వరకు. యమగండం ఉదయం 7:16 నుండి 8:52 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:38 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. వర్జం మరుసటి రోజు తెల్లవారుజామున 2:20 నుండి 4:07 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం లేదు. అమృతకాలం ఉదయం 11:14 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు.